హాయ్ గాయ్స్, ఇదిగోండి, మేమైతే వెళ్ళి వెజిటబుల్స్ అయితే కొనుక్కొని తెచ్చుకున్నాం. ఇవైతే టమాటాలు 3 కేజెస్ 50 రూపీస్ అంట. నేను ఏం జరిగింది ఏంటనేది నేను తీసుకున్న వెజిటబుల్స్కి మీరు ఒకసారి ఇది కౌంట్ చేయండి ఎంత వచ్చిందో. ఆవిడైతే 240 వేసింది. ఇదిగోండి, నేనైతే టమాటాలు, కీరా, అల్లం, క్యారెట్, కాలీఫ్లవరు, పచ్చిమిర్చి అవి తీసుకున్నాను. ఆవిడైతే ఎక్స్ట్రా కౌంట్ చేసేసారండి. అంటే ఇదే ఫస్ట్ టైం కాదు, ఒకసారి నేను తీసుకున్న దానికన్నా ఎక్కువే అనిపించింది. నేనేమి ఇంటికి వచ్చాక కౌంట్ చేయలేదు. ఇంకొకసారి నేను కౌంట్ చేసాను, 20 రూపీస్ ఎక్స్ట్రా వచ్చింది. ఏమో ఏమైనా ఎక్స్ట్రా వేసారేమో, ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నారేమో అనేసి అనుకున్నాను అనమాట. వెళ్తానంటే మా హస్బెండ్ ఏమో వద్దని చెప్పారు. ఈరోజు అయితే ఇదిగోండి 210కి 240 వేసింది. ఇంకా అక్కడే షాప్ నుండి వేరే దగ్గర ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొనటానికి వెళ్ళిన దగ్గర నేను కౌంట్ చేశాను. కౌంట్ చేస్తే 30 రూపీస్ అయితే డిఫరెన్స్ వచ్చిందండి. మా హస్బెండ్ ఏమో అడగద్దు ఇంకోసారి అక్కడికి వెళ్ళడం మానే అన్నారు. కానీ నేను మాత్రం అస్సలు వినకుండా వెళ్ళి అడిగాను అనమాట. అంతే కదండి, 30 రూపాయలు ఏం తక్కువ కాదు కదా. ఊరికే వాళ్ళ దగ్గర వదిలేస్తే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. ఈరోజు 30 రూపాయలే కదా అని వదిలేస్తే అది ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళి అడిగానండి. 30 రూపీస్ ఆవిడ దగ్గర మళ్ళీ తీసుకున్నాను. ఒకసారి ఆ షాప్కి వెళ్ళాలనిపిస్తుందండి, ఒకసారి నమ్మకం పోతే. ఏంటో నేను చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైం అయితే కాదండి. నాకు 2 సార్లు డౌట్ వచ్చిన తర్వాత థర్డ్ టైం నేను అక్కడే కౌంట్ చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట. పైగా ఆవిడ ఈ పేపర్ ఏమి ఇవ్వరండి, ఇంత అయిందని చెప్తే పేమెంట్ చేసేస్తాను. ఇంకా నేను 240 అని చెప్పారు కదా, పేమెంట్ చేసేసాను. చేసేసిన తర్వాత నాకు డౌట్ వచ్చింది, ఎక్స్ట్రా కౌంట్ చేశారేమో అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వెళ్ళి కౌంట్ చేసుకొని ఇంత డిఫరెన్స్ వచ్చిందని చూపిస్తే అప్పుడు ఆవిడ 30 రూపాయలు ఎక్స్ట్రా అయిపోయిందమ్మా అని చెప్పేసి అంటే అప్పుడు ఆవిడ దగ్గర 30 రూపాయలు తీసుకున్నాను. అలానే ఈ స్లిప్ కూడా తీసుకున్నాను, అంటే మనకి తెలుస్తుంది కదా. ఇంకొకసారి నుండి ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఈ పేపర్ తీసుకొని అక్కడే కౌంట్ చేసుకోవాలని అయితే నాకైతే బుద్ధి వచ్చిందండి.